ఇవాళ ఏంటి కలెక్షన్ అంటున్నారా? సో నా వెనకాల చూసి అయితే మీకు అర్థమైంది అనుకుంటా నేను ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాను యాక్చువల్లీ. సో ఇప్పుడు వచ్చేసిందండి వెడ్డింగ్ సీజన్, మన అందరికీ తెలుసు. పోయిన టైంకి రంజాన్ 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 అని వీడియో చేశాను. దాని తర్వాత ఇంకా దీపాలి దీపాలి అని వీడియో చేశాను. మనందరికీ తెలుసు సీజన్ రాగానే నేను మీకోసం కొత్త కొత్త కలెక్షన్ తీసుకొని వస్తూనే ఉంటాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఏప్రిల్ తర్వాత పెళ్లి సీజన్లో మొదలవుతాయి. పెళ్లిలో మెయిన్ పాయింట్ ఏంటంటే అది పెట్టిపోతల కలెక్షన్. హాయ్ అండి, నమస్తే, welcome back our Ajmera fashion. So guys, ఇప్పుడు ఏంటంటే కొన్ని కలెక్షన్లో నేను మిక్సింగ్లో చూపిస్తాను. సో మీకు ఎలాంటిది కలెక్షన్స్లో ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ కలెక్షన్స్ మీరు పర్చేసింగ్ చేయాలి అని అనుకుంటే ఎక్కడ రావాలి? అజ్మీరా ఫ్యాషన్కి. అజ్మీరా ఫ్యాషన్ కంప్లీట్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంటుందన్నమాట. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తానండి, మన సూరత్ అంటే సూరత్కి విజిట్ చేయాలని అనుకున్న వాళ్ళు ఏంటంటే నవజీవన్ ట్రైన్ ఎక్కేసి మరి ఉధనా స్టేషన్కి దిగుతున్నారు. మళ్ళీ రిపీట్ చేస్తాను, మన సూరత్లో 2 స్టేషన్స్ ఉన్నాయి, ఒక ఉధనా స్టేషన్, ఒక సూరత్ స్టేషన్. కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన సౌత్ వాళ్ళు మన తెలుగు వాళ్ళు దిగేది ఎక్కువ ఏంటంటే ఉధనా స్టేషన్లో. ఒకసారి కాంటాక్ట్ చేయండి అండి. ఉధనా స్టేషన్లో దిగంగానే మీరు కాల్ చేస్తే మా స్టాఫ్ మీకు పికప్ చేయడానికి వస్తారనమాట. లేకపోతే మీరు ఒకవేళ మీరు ట్రావెల్ చేసి ఎక్స్ప్లోర్ చేసి రావాలని అనుకుంటే మీ క్యాబ్ బుక్ చేయండి, లేకుంటే ఆటో అతనికి చెప్పేసండి. సురానా బిల్డింగ్ సహారా దర్వాజా అక్కడ ఎక్కడుందని, సురానా 101 బిల్డింగ్ లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లోనే మన అజ్మీరా ఫ్యాషన్ మీకు దొరుకుతుంది. సో పదండి, కలెక్షన్స్ ఎలాంటిది ఉన్నాయి అది స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మీకోసం అస్తర్ తీసుకొని వచ్చానండి. అస్తర్ అయినా లైనింగ్ అంటారు కదా, లైనింగ్ అయినా లేకపోతే ఇలాంటిది బ్లౌజ్ పీసెస్ అయినా, బ్లౌజ్ పీసెస్ లో కూడా చూడండి గైస్ ఎంత డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. దీనిలో 80 సెంటీమీటర్ నుంచి 1 మీటర్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ సైజెస్, అస్తర్ సైజెస్ మీకు ఇక్కడ ప్రొవైడ్ అవుతుంది. దాంట్లోనే కాకుండా ఇప్పుడు పెళ్లి రాగానే పార్టీ వేర్ సారీ, రిసెప్షన్ ఇవన్నీ వచ్చేస్తూనే ఉంటాయి. పార్టీ వేర్ కి రిసెప్షన్ సారీస్ కి ఎక్కువ ఏంటంటే నేటెడ్ లేకపోతే జార్జెట్ లేకపోతే చెప్పాలంటే ఆర్గెన్జా ఫ్యాబ్రిక్, జిమిచూ మటీరియల్ ఉంటుంది. కానీ దాంట్లో ఏంటంటే అలాంటిది ఫ్యాబ్రిక్ లో ఇలాంటిది షేప్ వేర్ పెట్టికోట్ చాలా మంది అడుగుతారు షాప్లలో. సో తప్పకుండా ఇలాంటిది షేప్ వేర్ పెట్టికోట్ మీ షాప్ లో తప్పకుండా ఉండాల్సిందే. సో ఇప్పుడు పెట్టిపోతలు వచ్చేసిందంటే పెట్టిపోతలకి కూడా కలెక్షన్ చూడండి. ఈ విధంగా చెప్పాలంటే మన దగ్గర ఇక్కడ పెట్టికోట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ పెట్టికోట్ లో poly cotton, polyester and cotton 3 type లో ఫ్యాబ్రిక్ లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కాటన్ బేస్ లోనే. దీంట్లో కూడా మన దగ్గర ఫ్యాబ్రిక్ అనేది అయితే నంబర్ 1 ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది. ఇది యాక్చువల్లీ లో కాటన్ అండి. దీంట్లో కూడా మీకు ప్రైజెస్ అంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో, కలర్ ఎలా ఉంటుందో, డిజైన్ ఎలా ఉంటుందో దానిపైన, సారీ నేను కలర్ అన్నాను కదా, డిజైన్ ఎలా ఉంటుందో దానిపైన దాని ప్రైజెస్ అనేది డిసైడ్ ఉంటుంది. వన్ సెకండ్, నేనైతే ఇప్పుడు మీకు చూపించానండి. ఇవన్నీ పెట్టిపోతలకి అవసరం ఉండేటివే కలెక్షన్స్. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇవన్నీ బండల్ బండల్ ఉన్నాయి కదా, అవన్నీ బ్లౌజ్ పీసెస్ అనమాట, కలర్ఫుల్ బ్లౌజ్ పీసెస్. అక్కడ యాక్చువల్లీ షేప్ వేర్ పెట్టికోట్ అనమాట. ఇవన్నీ లైన్ లో ఉన్నవన్నీ పెట్టికోటే అనమాట. ఇవన్నీ మీకు కాటన్ లో, లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. సో గైజ్ ఇప్పుడు నేను మీకోసం తీసుకొని వచ్చాను రెడీమేడ్ బ్లౌజ్. ఈ విధంగా చూడండి, రెడీమేడ్ బ్లౌజెస్ లో కూడా నేను కలెక్షన్ చూపిస్తాను. సో మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ అనేది చెప్పాలంటే రెడీమేడ్ బ్లౌజెస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో డిజైనర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం. ఇవన్నీ చూడండి, జార్జెట్ మటీరియల్ లో కూడా ఎంత షైనింగ్ మటీరియల్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. అదే కాదండి, ఇంకా కలెక్షన్ మీరు చూడండి, ఈ విధంగా ఫుల్ స్లీవ్స్ ఇలా. యాక్చువల్లీ ఇది జరీ వర్క్ ఉంది, ఫాయిల్ ప్రింట్ లేదు, ఎటువంటి ఫాయిల్ ప్రింట్ లేదనమాట. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయో. దీంట్లోనే కలర్ సెకండ్ కలర్ కానీ షార్ట్ మోడల్లో. అండ్ ఇంకా అలాంటిది కాకుండా కొంచెం ఇలాంటిది సిల్క్ బేస్ కలెక్షన్లో ఇవన్నీ చూడండి, సీక్వెన్స్ ఉన్నాయి, జరీ ఉన్నాయి. అలాంటిది కాకుండా ఇలాంటిది జిమిచూ మటీరియల్లో కూడా చూడండి. జిమిచూ మటీరియల్లో ఆల్వేస్ మనం సారీ చూసాం, డ్రెస్ చూసాం, కుర్తీ చూసాం, కానీ నేను బ్లౌజ్ కూడా తీసుకొని వచ్చాను చూడండి. ఈ విధంగా వచ్చేసి కొంచెం సిల్క్ బేస్ పైన ఉంటుంది, సీక్వెన్స్ లాగా, అంటే మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా ఇచ్చాము. కొంచెం బాలీవుడ్ ప్యాటర్న్ కలెక్షన్స్ కావాలంటే ఇలాంటిది Bollywood pattern, V neck pattern and వెనకాల బ్యాక్లెస్ బ్లౌజెస్ కలెక్షన్స్ ఇవన్నీ చూస్తున్నారు ఎంత బాగున్నాయి. స్లీవ్స్ అనేది లోపల అవైలబుల్ ఉంటుంది, ఓకేనా. సో చాలా మందికి వితౌట్ స్లీవ్స్ కలెక్షన్ నచ్చవు కదా, సో వాళ్ళ కోసం లోపల అనేది బ్లౌజ్ హ్యాండ్స్ లోపల అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ జిమిచూ మటీరియల్ ఫుల్ ఎంత బాగుందండి, కలర్ అయితే అదిరిపోయింది. ఇవన్నీ నేను శాంపుల్ పీస్ చూపిస్తున్నానండి, దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉంటాయి, ఓకేనా. అంటే మీరు సెట్ వైస్ తీసుకున్నారనుకోండి, దీంట్లో మీకు 6 కలర్స్, 7 కలర్ లేకపోతే 8, అంటే అకార్డింగ్ మీరు ఎలా అది బంచ్ ఉంటుంది కదా, సేమ్ కలర్ దొరకవు మీకు, కలర్ చార్ట్స్ అనేది దాంట్లో దొరుకుతుంది. ఇవన్నీ కలెక్షన్స్ అయితే మన దగ్గర ఫ్యాక్టరీ రేట్లో దొరుకుతుందండి. సో మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు? మీరు కూడా ఇలాంటిది కలెక్షన్ అంటే స్టార్ట్అప్ చేయాలని అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ సీజన్ అనమాట. సీజన్ అకార్డింగ్లీ మీరు కలెక్షన్ అయినా బిజినెస్ అయినా మీరు స్టార్ట్అప్ చేసుకున్నారు అనుకోండి, అది రన్నింగ్ అయ్యే ప్రొసీజర్లా కంప్లీట్గా 100% షూరిటీ ఉంటుంది. కానీ మీరు ఏమంటే సీజన్ లేదు ఏం లేదు, మీరు అప్పటి నుంచి బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మరి అక్కడే మీరు ఏంటంటే కలెక్షన్ పోవడం లేదు, కలెక్షన్ తెచ్చి అయితే పెట్టాము షాప్లో, ఎవరు కస్టమర్ రావడం లేదు, అప్పుడు సీజన్ లేదు కదా, ఎందుకు పర్చేసింగ్ చేస్తారు? సో సీజన్ అకార్డింగ్లీ మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోండి, తప్పకుండా 100% షూరిటీతో పాటు మీ బిజినెస్ నడుస్తుంది. సో గైస్ I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపించింది అనుకో, షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. ఎవరి ఇంట్లో అయినా పెళ్ళి అనేది ఇప్పుడు ఏమైనా ముచ్చట్లు ఉంటే సో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది వీడియో. సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతకు టేక్ కేర్ అండ్ బాయ్.